అనంతపురం రూరల్ కక్కలపల్లి పొలంలో survey number two forty seven two A two B two C ఈ లెటర్లలో దాదాపు నూట ముప్పై ఐదు పట్టాల వరకు గతంలో రెండు వేల పదకొండు సంవత్సరంలో రామకృష్ణారెడ్డి గారి ఎంఆర్ఓగా ఉన్నప్పుడు ఇచ్చారు నిరుపేదలకు. ఆ పట్టాలు మొత్తం తీసుకొని ప్రజలు ఆ స్థలం లేకపోయి క్లీన్ చేసుకోవడానికి, చెట్లు క్లీన్ చేసుకోవడానికి, గుట్లు దాన్ని క్లీన్ చేసుకోవడానికి కొంత అంతో ఇంతో పనికి పోయి సంపాదించుకొని ఖర్చు చేసుకొని దాంట్లో క్లీన్ చేసుకోవడానికి ఒక ఐదు ఆరు సంవత్సరాలు దాని మీద పట్టింది. ఎందుకంటే కాపురాలకి అనువైనటువంటి ప్రాంతము కాదని చెప్పే పరిస్థితుల్లో ఉన్నది ఒకవైపు అయితే, కరెంటు లేనందువల్ల రెండో వైపు అయితే, దావ లేదని చెప్పేసి మూడో వైపు అయితే, ఇవన్నీ కూడా అధిగమించడానికి ఒక ఐదారు సంవత్సరాలు పట్టడంలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది హార్మోని సిటీ పడడం వలన దళారీ వ్యవస్థగా మారి ఎవరైతే ఆ కాలనీకి ఆజ్యం పోస్తున్నటువంటి ఒక పెద్దరికంగా ఉన్నటువంటి నాగరాజు అనే అతను దగ్గర పట్టాలు అందరివి అతని దగ్గర ఉండడం వలన ఆ నాగరాజు అనారోగ్య కారణాల రీత్యా చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత దళారీలు అంతా ఆ పట్టాలు తీసుకొని ఒక్కొక్కటిగా సొమ్ము తీసుకుంటున్నారు. వాళ్ళు దొంగలకి వాళ్ళకు దొంగ పట్టాలు సృష్టిస్తున్నారు. దాని మీద బేస్ మీద కొన్నవాడు దొంగలు వాళ్ళిద్దరూ ఏకమైపోయి నిజమైన లబ్ధిదారులకి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉన్నది. ఇవాళ ఈరోజు ఎంఆర్ఓ గారు మరియు ఆ విఆర్ఓ గారు తర్వాత ఆర్డీఓ గారు ఆ సర్వే నంబర్లోకి వచ్చి పూర్తిగా ఎంక్వైరీ చేసి తర్వాత దీని మీద అందరికీ నోటీసులు పంపించండి అని చెప్పేశాడు. ఏ విధంగా నిజమైన లబ్ధిదారులు దీంట్లో ఉండేటట్లు చేయండి. ఎందుకంటే వాళ్ళని భయభ్రాంతులకు లబ్ చేసి ఏరేవాడు దొంగ పట్టాలు సృష్టించేసి డబ్బులు పెట్టి కొన్నామని చెప్పేసి తర్వాత చనిపోయినటువంటి వాళ్ళ పేరు మీద వాళ్ళు అమ్మినారని చెప్పేసి ఈ వాయిస్ వినిపిస్తూనే అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల్ని అన్యాయం చేస్తూనే వాళ్ళు దౌర్జన్యంగా రాత్రి రాత్రికే కడుతున్నటువంటి పరిస్థితిలో ఆర్డీఓ గారికి స్పష్టంగా తెలియజేశారు. వీళ్ళు ఎవరైతే దొంగ పట్టాలు ఉన్నారో వాళ్ళని పూర్తిగా ఎంక్వైరీ చేసి వాళ్ళని రద్దు చేయండి. నిజమైన లబ్ధిదారులు రెండు వేల పదకొండులో ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొత్త కన్స్ట్రక్షన్ కానీ ఎవరైనా అమ్మ కానీ కొనుగోలు చేయకూడదని చెప్పేసి గతంలో రెవెన్యూ వారు గారు కూడా బోర్డు వేసడం జరిగింది. ఆ బోర్డును కూడా అక్కడ ఉన్నటువంటి నిబంధనలు నియమ నిబంధనలను కూడా తుంగలో తొక్కేసి అక్కడ ఉన్నటువంటి దౌర్జన్య పరులు దళారీ వ్యవస్థ అక్కడ లోపాయికారకంగా రాత్రికంగా కడుతున్నటువంటి పరిస్థితిని కూడా పూర్తిగా ఆర్డీఓ గారు కూడా దీన్ని చర్య తీసుకోండి అని చెప్పేసి తెలపడం జరిగింది. అదేవిధంగా కరెంటు వాళ్ళు కూడా రాత్రికి రాత్రే వాళ్ళు ఎందుకు కరెంట్ ఇస్తున్నారు? వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? దొంగ పట్టాలకు కరెంటు వాళ్ళు ఇచ్చేసి వాళ్ళకి హక్కులు కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ ఇంక కొంతమంది రాత్రి రాత్రికి బోర్లు వేసుకొని తర్వాత అదంతా చేసుకున్నటువంటి పరిస్థితి, దళారీ వ్యవస్థ దొంగ పట్టాలు సృష్టించినటువంటి వాళ్ళే చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళమైన వీళ్ళపైన దొంగ పట్టాలు ఎవరైతే సృష్టించినారో, ఆ గ్యాంగ్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళపైన పూర్తి చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఇప్పుడు వచ్చినటువంటి ఎంక్వైరీ చేసి తొందరగా రిపోర్ట్ తయారు చేసి అక్కడున్న నిలబ్ధిదారులకు న్యాయం చేయాలని చెప్పేసి, లేని పక్షంలో దశల వారీగా ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సార్, కక్కలపల్లి విజయ రెండు వందల నలభై ఏడు బార్లో రెండు వందల దాంట్లో అరవై మూడు ప్లాట్ నెంబర్ బాధ్యత ఉంది సార్. నేను నేను కొద్ది కాలంలో షెడ్ నిర్మించుకుంటుని. నేను కూలి పని పోయే వాళ్ళము. ఆరు షెడ్లు నిర్మించుకుంటే బండి తిరుపాలు, అతను కొడుకు ప్రవీణు వీళ్ళు వచ్చేసి నేను షెడ్ నిర్మించుకున్న దాని మీద మళ్ళా షెడ్ నిర్మించుకున్నారు. మేము పోయి అడిగితే వాళ్ళ బండి కొ తిరుపాల కొడుకు ప్రవీణు నాకు వేరే వాళ్ళ నుంచి నాకు ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. పోయి అడిగినాను, ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చినాను, ఆర్డీఓ సార్కి కంప్లైంట్ ఇచ్చినాను, పోలీసు వారిని కూడా ఆశ్రయించినాను. ఆశ్రయించినప్పుడు వారు కూడా వచ్చినారు. ఇంతవరకు పోలీసు వాళ్ళ స్టేషన్కి ఎన్ని మాటలు పోయినా అతను పండిత్ తిరుపాల కొడుకు పోలీస్ స్టేషన్కి రాడు. పోయి ఎంక్వైరీ చేస్తామంటాడు. ఆర్డీఓ సార్ నాకు న్యాయం జరిగింది, కానీ నువ్వు ఇంట్లోకి నువ్వు పో అంటాడు. కానీ బండి ఇంటికాడికి పోతే ఎవరెవరిని రౌడీ ముక్కలను పెట్టేసి నన్ను బెదిరించడం వల్ల నేను ఆ సకాలకు లేకపోలేకపోతున్నాను. తిరిగి దయచేసి ఉన్నతాధికారులు నా షెడ్డును, నా ఇల్లును నాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.